avocado chutney చేస్తున్నాను మార్నింగ్ దోశలేకి. దోశలకి కానీ ఇడ్లీలేకి అన్నింటికి చాలా బాగుంటుంది. గాయ్స్, పల్లీల చట్నీ లాగా, టొమాటో చట్నీ లాగా avocado chutney కూడా చేయొచ్చు అనమాట. మంచిగా ఆనియన్, కొత్తిమీర, గ్రీన్ మిర్చి, అందులో కొంచెం కర్రీ లీఫ్ వేసేసి తర్వాత అవకాడోని ఇలా కట్ చేసేసి అందులో ఉన్న ఆ మొత్తము నుజ్జు తీసేయాలి. అవకాడోలో ఉన్నది అది పక్కకి తీసేసిన తర్వాత చట్నీ చేయొచ్చు. అది దోశలకి కానీ ఇడ్లీలకి చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు చేస్తున్నాను, ఎలా ఉంటుంది చూడండి. అవకాడోని మంచిగా ఇలా స్మాష్ చేసేసుకోవాలి. సో ఇందులో ఆయిల్ వేసాను. ఆయిల్ వేసిన తర్వాత దీనికి మరి పోపు వేయాలి కదా. పోపేసి ఇందులో కొంచెం జీరా, కస్టర్డ్ సీడ్స్ అంటే ఆవాలు, ఒక రెండు ఎండుమిర్చి వేస్తే పోపుకి బాగుంటుంది అనమాట. ఓకే, నెక్స్ట్ ఇందులో ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇది బ్రౌనిష్ వచ్చాక దీంట్లో ఆనియన్స్ అండ్ గ్రీన్ మిర్చి వేసి ఫ్రై చేయాలి. సో పోపు వేసిన తర్వాత పోపులో ఏమో గ్రీన్ మిర్చి, onions, cilantro and curry leaves వేసి ఫ్రై చేయాలన్నమాట. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో అవకాడో వేయచ్చు. ఈ ఫ్రై అవుతున్న టైంలోనే ఇందులో కొద్దిగా సాల్ట్ అండ్ పసుపు వేసేస్తే ఇవి మంచిగా స్మెల్ వస్తాయి. ఫ్రాగ్రెన్స్ కూడా చాలా బాగుంటుంది. అవకాడోని ఇలా డీప్గా ఫ్రై చేయాలి, ఎందుకంటే ఫ్రై అయిపోతే గ్రైండ్ చేయడానికి బాగుంటుంది అనమాట. ఆనియన్స్ వాటిల్లో అవకాడో వేసేసి కొద్దిసేపు అవకాడోని ఇలా ఫ్రై చేయాలి. చూసారా, ఇది ఉడికిన తర్వాత టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా avocado chutney రెడీ అనమాట. దోశతో అయినా తినచ్చు, చపాతీలకి, పరోటాలకి, ఏ ఏ టిఫిన్ లేకైనా దీన్ని సైడ్గా తినచ్చు, చాలా బాగుంటుంది. యాక్చువల్గా తెలుసా, చిపోట్లే అలాంటి రెస్టారెంట్స్లో కొన్ని షాపులలో తీసుకున్నామంటే ఒక స్పూన్ వేసారంటే టూ డాలర్స్ ఎక్స్ట్రా ఉంటుందన్నమాట అవకాడోకి. సో ఇది అయితే మొత్తం అయితే నేను ఇంట్లోనే చేశాను. నేను కొన్న అవకాడో ఫైవ్ అవకాడోస్ ఇందులో ఉన్నాయి. సో చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా కూడా ఉంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్నిటికంటే ఇంపార్టెంట్గా మీరు ట్రై చేయండి. క్వశ్చన్స్ ఉంటే నాకు కామెంట్స్లో మెన్షన్ చేయండి. చాలా బాగుంటుంది ఇది. అవకాడో హెల్త్కి మంచిది, కుకింగ్ కూడా ఈజీ అనమాట అండ్ టేస్టీగా ఉంటుంది. సో దోశ లేకి చాలా బాగుంటుంది. దోశ మధ్యలో కూడా వేసుకొని చేయొచ్చు, ఇడ్లీ లేక కానీ టిఫిన్ లేక అన్నింటి బాగుంటుంది. ఎలా ఉందో చూద్దాం. వావ్, సూపర్ ఎమ్మీగా ఉంది.